Hi friends, welcome back to Manasa Recipes. ఈరోజు మనం రెండు రకాల ప్యూర్ వెజ్ ముళ్ళు లేని ఫిష్ రెసిపీస్ని పప్పు సాంబార్తో నంచుకోవడానికి చేపల వేపుడు, అలాగే చేపల పులుసుని ఇలా చేసి పెట్టారంటే నిజంగా చేపల వేపుడు చేపల పులుసు అనే అనుకుంటారు. రుచిలో ఏమాత్రం తేడా కూడా కనిపించదు, అంత రుచిగా ఉంటుంది, నమ్మలేకుండా ఉంటుంది. మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి లేట్ చేయకుండా దీన్ని చేసుకోవడానికి నేను ఇక్కడ పుల్లకందని తీసుకుంటున్నాను. అవును, నేను దీన్ని పుల్లకందతోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పుల్లకందని రెండు భాగాలుగా కట్ చేసుకొని ఒక భాగం వరకే తీసుకున్నాను. దీన్ని ఇలా కట్ చేసుకొని నీట్గా మట్టి లేకుండా శుభ్రంగా కడిగి ఇలా వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి.
ఇది ఉడుకుతున్నప్పుడు దీనిలోకి ఒక 2 రెమ్మల చింతపండును వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా చింతపండు వేసుకోవడం వల్ల మనకు చేతులకి దురద రాకుండా ఉంటుంది. చూడండి, మనకు ఈ పుల్లకందని సాఫ్ట్గా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా చాకుతో గుచ్చి చూసారంటే సాఫ్ట్గా దిగిందంటే సరిపోతుంది. దీన్ని ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి దీనిలోకి మళ్ళీ చల్లటి నీళ్ళని యాడ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత దీని పైన పొట్టుని పీలప్ చేసేసుకోవాలి. ఈ పుల్లకంద మనకు బాగా ఉడికిందంటే ఈ పొట్టు త్వరగా వచ్చేస్తుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికితే మనకు బంగాళదుంప పొట్టు ఎలా తీస్తామో అలా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా వీటిని పొట్టుని పీలప్ చేసేసుకున్న తర్వాత ఇలా మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన సైజులో వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ దీనిలోకి కావాల్సిన మసాలా కోసం ఇలా మీకు కారానికి సరిపడా కారంని తీసుకోండి. నేను ఇక్కడ ఒక 3 స్పూన్స్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్నంతా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మిక్స్ చేసుకునేటప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్ల కార్న్ ఫ్లోర్ పౌడర్ని యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఫిష్కి మసాలాని ఎలా మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పుల్లకంద ముక్కల్ని వేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ మసాలాని పుల్లకంద ముక్కలకి బాగా పట్టించుకోవాలి. చూడండి, ఇలా అన్నింటికి కూడా మసాలా పట్టించి నెక్స్ట్ వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. వీటిని డీప్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఈ మనం మసాలా పట్టించి పెట్టుకున్న ఈ పుల్లకంద ముక్కల్ని ఈ ప్యాన్లోకి వేసుకొని ఇలా ప్యాన్లో పట్టేంత వరకు ఈ పుల్లకంద ముక్కల్ని వేసుకొని మంటని సిమ్లో పెట్టి ఓవైపు కాలిన తర్వాత మరోవైపుకి తిప్పి వేసుకొని వీటిని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఇలా ఓవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పి వేసుకొని ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. టేస్టీగా యమ్మీ యమ్మీగా ముళ్ళు లేని ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇలాగే మిగతా వాటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే.
ఇలా టేస్టీగా పప్పులో నంచుకొని తినడానికి పుల్లకంద ఫ్రై, ముళ్ళు లేని ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. అలాగే నేను ఇక్కడ సగం ముక్కలతో ఇలా ఫ్రై చేసుకున్న సగం ముక్కలని పప్పు సాంబార్తో నంచుకొని తినడానికి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ మిగతా సగం ముక్కలతో పులుసు చేస్తున్నాను. రుచి మాత్రం ముళ్ళు లేని చేపల పులుసులా చాలా రుచిగా ఉంటుంది. రుచిలో మాత్రం చేపల పులుసుకు దీనికి ఏమాత్రం తేడా ఉండదు, అంత రుచిగా ఉంటుంది. దీనికోసం ఆయిల్లో పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, 2 స్పూన్ల ధనియాలను వేసుకొని వేయించి పొడి చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకొని ఇలా ఎర్రపడేంత వరకు ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి మళ్ళీ తిరిగి ఆయిల్ వేసుకొని ఇలా వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేసుకున్న తర్వాత తాలింపులో ఇలా జస్ట్ కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ని ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, కారం, అలాగే మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న ఈ పొడిని కూడా వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసి దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా కలిపేసి ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి చింతపండు రసంని యాడ్ చేసుకొని మీకు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు దీనిలో టేస్ట్ చూసి సాల్ట్ని కానీ కారంని కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కంద ముక్కల్ని వేసేసుకొని మనము చేప ముక్కల్ని ఎలా ఉడికించుకుంటామో అలా ఈ పులుసులో
ఉడికించుకోవాలి. ఈ ఫ్రై చేసిన కంద ముక్కలు వేసిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత అచ్చం చేపల పులుసు మాదిరిగానే ఉంది కదూ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనకు 2 రకాల పప్పులో నంచుకొని తినడానికి ఇలా ముళ్ళు లేని ఫిష్ ఫ్రై అలాగే ముళ్ళు లేని చేపల పులుసు తయారైపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.